హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు అలాంటి వారి కోసమే ఈ జాబ్ చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు మనం ఈ వీడియోలో సర్ఫ్ ప్యాకింగ్ గురించి ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం ఈ జాబ్ ఇంటి దగ్గరే ఉండి చేసుకునే వారికి మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం ఈ వీడియోను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి ఈ హోమ్ ప్యాకింగ్ ద్వారా మీరు స్మాల్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు అది కూడా పెట్టుబడి లేకుండా ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇలాంటి ప్యాకింగ్కు సంబంధించిన అనేక బిజినెస్ ఐడియాస్ మా దగ్గర ఎన్నో ఉన్నాయి ఇవన్నీ మీకు తప్పకుండా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం ఇక వివరాల్లోకి వెళితే కంపెనీ వారు మీకు సర్వ్ వాటిని ప్యాక్ చేయడానికి కవర్స్ను ఆ కవర్స్ను అతికించడానికి చిన్న మిషన్ను ఆ ప్యాక్లను పెట్టడానికి పెద్ద అట్టబెట్టెలను మన ఇంటికే పంపిస్తాయి మనం ఆ సర్ఫ్ కవర్లో పెట్టి మిషన్తో స్టిచ్ చేసి తర్వాత ఆ ప్యాక్ చేసిన వాటిని ఒక పెద్ద అట్టబెట్టెలో ప్యాక్ చేసి ఉంచాలి దానిని ఈవినింగ్ కంపెనీ వారు వచ్చి తయారైన పెట్టెలను తీసుకువెళ్తారు ఈ ప్యాకింగ్ అవసరమైన మొత్తం మెటీరియల్ కంపెనీ నేరుగా ఇంటికే పంపుతుంది దీనికి మీరు ఇంట్లో కూర్చునే ఈ పని చేసుకోవచ్చు కేవలం ఆరు గంటలు పనిచేసి పదివేల రూపాయలు సంపాదించవచ్చు ఇది జాబ్ లాగా కాకుండా ఒక బిజినెస్ లాగా కూడా చేయొచ్చు మీకు తెలిసిన వారిని పనిలో పెట్టుకుని మీరు దీనిని బిజినెస్ లాగా కూడా చేయొచ్చు మీరు ఎంత ఎక్కువ సర్ఫ్ ప్యాకెట్స్ని ప్యాక్ చేస్తే మీకు అంత ఎక్కువ డబ్బు లభిస్తుంది ఈ జాబ్ కోసం మీరు గూగుల్లోకి వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని సెర్చ్ చేస్తే మీకు అక్కడ చాలా ప్యాకింగ్ జాబ్స్ కనిపిస్తాయి అందులో సర్ఫ్ ప్యాకింగ్ జాబ్ కూడా అందుబాటులో ఉంటుంది ఆ పేజ్ని ఓపెన్ చేసి అక్కడ అప్లికేషన్ ఫామ్లో మీ పేరు తండ్రి పేరు పూర్తి అడ్రస్ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి తర్వాత కంపెనీ నుండి మీకు ఫోన్ వస్తుంది ఈ జాబ్కి అప్లై చేసుకుంటున్న సమయంలో కానీ జాబ్ చేస్తున్నప్పుడు కానీ మీరు ఎవరికి కూడా ఏటీఎం పిన్ చెప్పచ్చు ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి చూసారు కదా ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్